Good morning dear friends, good morning Vestigians, good morning dear all family members. So Vestige అనేది ఒక గొప్ప అవకాశం. సో ఎవరైతే ఖాళీ టైంలో జాబ్ చేసుకుంటున్నారో, రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారో, హౌస్ వైఫ్స్ ఉన్నారో, ఎవరైనా సరే వెస్టీజ్ వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. అది ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి, సో వెస్టీజ్ అంటే ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్ ఏంటి అంటే చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే మనం ప్రొడక్ట్స్ సేల్ చేయాలి, మనం ప్రొడక్ట్స్ అమ్మాలి, మనం ఇంటింటికి తిరిగి అమ్మాలి, ఇవన్నీ కూడా చాలామంది మైండ్లో పెట్టుకొని మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. సో ఈరోజు మీ అందరికి కూడా ఒక మంచి క్లారిటీతో నేను మీ ముందుకు వచ్చాను. వెస్టీజ్ అనేది ఒక బిజినెస్ ఆపర్చునిటీ, ఇది జాబ్ కాదు. బట్ మీరు జాబ్ లాగే కెరియర్ లాగా మీరు ఆలోచించాలి. ఎందుకు వెస్టీజ్ని కెరియర్గా తీసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు జాబ్ చేస్తున్నారు, ఆ జాబ్ మనం కరోనా లాంటి సమస్యలు కనుక వస్తే ఆ జాబ్ అనేది క్విట్ అయిపోతుంది. సో ఆ జాబ్లో మీరు ఇంట్లో కూర్చుంటే మీకు శాలరీ రాదు. బట్ సర్టెన్ పీరియడ్లో వెస్టీజ్ ఒక అవకాశాన్ని తీసుకొని ఒక 2 years, 3 years, 5 years commitment తోటి మీరు వర్క్ చేసి టీమ్ బిల్డ్ కనుక చేస్తే ఆటోమేటిక్గా ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కరోనా కాదు, వాళ్ళు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మనం ఇంట్లో కూర్చున్నా మన హ్యాపీగా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. ఎందుకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఎలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ముఖేష్ అంబానీ మనం చూసినట్లయితే ఏం చేశాడు అంటే పెద్ద నెట్వర్క్ని క్రియేట్ చేశాడు, పెద్ద టీంని క్రియేట్ చేశాడు. కాబట్టి ఆయనకి ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో బట్ ఆయన చేయగలంగా మనం కూడా చేయొచ్చు. అది ఏంటి అంటే ఒక పెద్ద టీంని క్రియేట్ కనుక చేసుకుంటే మీ లైఫ్ లాంగ్ మీకు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మీతోనే కాదు, మీ పిల్లల భవిష్యత్తుకి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి 3 తరాల వరకు వెస్టీజ్ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సో my dear friends, ఇది ఒకటే చెప్తున్నా, మళ్ళీ అగైన్ మీకు చెప్తున్నా, ఇది ఇంటి ఇంటికి తిరిగి బిజినెస్ కాదు. ఇంటింటికి తిరిగి సోపులు అవన్నీ మనం సేల్ చేసేది కాదు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే సో చాలామంది ఏమనుకుంటున్నారు, మనం మార్కెటింగ్ చేయాలి, మనం బయట వెళ్ళి తిరగాలి, జనాలకి ఇచ్చేయాలి, మనం ఇంటింటికి సోప్ ఇవ్వాలి అని ఒక అపోహ ఉంది. సో my dear friends, వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంటికి మీరు వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, అంతకు మించి ఏమీ లేదు. మనం ఇంటికి మనం వాడుకోవడం ద్వారా మనకి నచ్చిన ప్రొడక్ట్స్ని 10 మందికి రికమెండ్ చేస్తే మీకు ఆదాయం కూడా వస్తుంది. సో అందుకోసమే చాలామంది ఏమనుకుంటున్నారంటే, అమ్మ మేము మార్కెటింగ్ చేయలేం సార్, మాకు టచ్ లేదు సార్, మేము చెప్పిన మాట ఎవరు వినట్లేదు సార్. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే సోపులు పేస్టులు అమ్ముకునే బిజినెస్ కాదు. మనకు ఒక భరోసా ఇచ్చే ఏకైక ఇండస్ట్రీ ఏదైనా ఉంది అంటే that is network or direct selling industry అని చెప్పొచ్చు. చూడండి, ఒక స్కూల్ ఆయమ్మ, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా, ఒక డాక్టర్ కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా వెస్టీజ్ని కెరియర్గా ఎందుకు తీసుకున్నారంటే ఇదొక రీజన్ మాత్రమే. ఎందుకంటే వెస్టీజ్ అనేది ఒక ఇండియన్ కంపెనీ, వెస్టీజ్ అనేది ఒక బ్రాండెడ్ కంపెనీ. వెస్టీజ్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. వెస్టీజ్లో 5 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ జాయిన్ అయి ఉన్నారు. వెస్టీజ్లో 10వ తారీఖు పడంగానే టంగాన మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో అందుకోసమే వెస్టీజ్ని కెరీర్గా తీసుకొని, వెస్టీజ్ని ఒక బిజినెస్ ఆపర్చునిటీగా తీసుకొని వాళ్ళందరూ కూడా లైఫ్ని చాలా లగ్జరీగా లీడ్ చేసే వాళ్ళు మనం ఎంతో మందిని మనం చూడొచ్చు. మన గ్రేట్ మెంటర్ షబ్బీర్ సార్ కానీ, షేక్ షావలి సార్ కానీ, బాలకృష్ణ సార్ కానీ, శ్రీహరి సార్ కానీ, ప్రతి ఒక్కరు కూడా లైఫ్ని లగ్జరీగా లీడ్ చేస్తున్నారు. సో అలాగే చాలామంది మీరు తెలంగాణ సైడ్ చూస్తే సలీం సార్ కానీ, వడ్డేవాణి సీను సార్ కానీ, పురుషోత్తం దాస్ కానీ, సో ఒక బీబీ మేడం స్కూల్ ఆయమ్మగా పనిచేస్తూ పనిచేస్తూ 8,000 జీతంతో ఇప్పుడు నెలకి 5 లక్షల రూపాయలు సంపాదిస్తుంది. కేవలం డెడికేషన్, మీరు తీసుకున్న డెసిషన్, మీరు తీసుకున్న నిర్ణయమే అంత దూరంకి తీసుకుని వెళ్ళింది. So my dear friends, so ఇటు సైడ్ మీరు చెన్నై సైడ్ పోతే సౌజన్య మేడం ఉన్నారు, ఆర్ఎస్ రాజన్ సార్ ఉన్నారు, చాలా పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు. ఒక సెల్ ఫోన్ మెకానిక్, సో ఆయన ఇప్పుడు నెలకి 1,00,000 పైన తీసుకుంటున్నాడు. సో అలాంటి పెద్ద పెద్ద లీడర్స్ని మీరు చూడొచ్చు. కానీ నేను ఒకటే చెప్తున్నా, ఒక్క మీటింగ్కి మీరు రండి, ఒక్క మీటింగ్కి మీరు వచ్చి మీరు మైండ్ని మీరు చేంజ్ చేసుకోండి, మీరు డెసిషన్ తీసుకోండి. నేను మీకు సర్వీస్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకేనా? సో ఈ యొక్క వెస్టీజ్ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఉపయోగించుకోండి. Thank you, thank you so very much. God bless you, wish you well.